కుట్టు అంటే ఏమంటే ఇక్కడ చూడండి ఎగ్జాంపుల్ ఇదండి, ఇది కుట్టు.
ఓహో,
ఇప్పుడు ఏ శారీ కన్నా మనకి ఇలా వచ్చిందంటే ఇదే కుట్టు అంటారు అనమాట.
కుట్టు అని మనకి ఎగ్జాంపుల్ చూడొచ్చు.
ఎగ్జాంపుల్ ఎప్పుడైనా మన కుట్టు శారీ వచ్చిందంటే మనకు కొంచెం కాస్టే పడుతుంది అన్న, ఎందుకంటే దీన్ని అటాచ్ చేసి మనకి వీవింగ్ అవుతుంది అనమాట.
ఓహో,
ఇలా వస్తుంది శారీ అంతా కూడా.
Viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మనం JK Collections లో ఉన్నాము. అదిరిపోయే మంచి కలెక్షన్స్ మీకోసం అయితే మన అక్క అయితే తీసుకొని వచ్చారు. లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. మంచి ఆఫర్స్ కూడా ఇస్తున్నారు. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
అందరికీ నమస్కారం అండి, welcome back to for JK Collections. పెళ్ళిళ్ళ సీజన్ కదా, మంచి మంచి కలెక్షన్స్ వచ్చినాయి. సో మంచి అఫోర్డబుల్ ప్రైజెస్ తోనే ఉన్నాయి. ఇది మనం ఇంతకు ముందు చూపించామన్న, ఇది సెమీ పట్టు అన్న, ఇది ఇంతకు ముందు చూపించామన్నమాట.
అవునులేండి,
జస్ట్ 500 రూపీస్ ఇది,
సింగిల్ శారీ 500 అండి.
జస్ట్ 500 రూపీస్ అన్న ఇది. అంటే ఇప్పుడు మనకి ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కదన్న, కొంచెం పెట్టుకునే వాళ్ళకి వీళ్ళకి ఉంటాయని చెప్పేసి శారీ అంతా ఇలాగ వస్తుంది,
అవునులేండి అక్క, ఎక్కడికి పడితే అక్కడ తిరగాల్సిన పని లేదు. ఇక్కడికి వచ్చినారంటే బెస్ట్ క్వాలిటీ శారీ కేవలం 500 అండి.
ఇలా వస్తుంది. ఒకసారి శారీ చూడండి, మనకి ఇలా వస్తుంది. అంటే 3 ఇంచెస్ బార్డర్ అంటారు దీన్ని. 3 ఇంచెస్ బార్డర్ కి మనకి శారీ అంతా కూడా గ్రీన్ కలర్ వచ్చింది. గ్రీన్ కలర్ కి మనకి గోల్డ్ వీవింగ్ వచ్చింది అనమాట. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. పళ్ళు ఇలా వస్తుంది అండ్ బ్లౌజ్ వచ్చి ఇది వస్తుంది. ఇది జస్ట్ 500 రూపీస్ మాత్రమే.
కేవలం 500 రూపీస్,
ఇప్పుడు మీకు రంజాన్కి పెట్టుబడులు అంటే ఇవ్వడానికి ఉంటాయి, మ్యారేజెస్ పెట్టుబడులకు ఉంటాయి. అలాంటప్పుడు ఇలాంటి శారీస్ చూసుకోవచ్చు. ఇవి 100 కాదని 200 శారీస్ కూడా మనం ఇవ్వగలం అనమాట.
200 అయినా
అట్ ఎ టైం ఒక కస్టమర్కి మనం 200 శారీస్ కూడా ఇవ్వగలం అనమాట.
సార్ కాంటాక్ట్ చేయండి. ఆన్లైన్ కూడా ఉంది, షిప్పింగ్ అయితే అడిషనల్గా వస్తుంది.
అడిషనల్ ఇది టిష్యూ అన్న. ఇప్పుడు మన టిష్యూ బనారస్లో టిష్యూ వస్తుంది అనమాట, క్రేప్ టిష్యూ ఇలా వస్తుంది అనమాట.
టిష్యూ, ఓకే,
ఇది హ్యాండ్లూమ్ బేసే వస్తుంది. బనారస్లోనే టిష్యూ వైపు వచ్చి ఏమంటారు కదా, పోచంపల్లి వీవింగ్ వస్తుంది అనమాట. ఇది శారీ అంతా కూడా ఇలా వస్తుంది అనమాట. శారీ అంతా కూడా స్మాల్ బుట్టీస్, ఇదంతా కూడా వీవింగ్ అన్న. అంటే మనం మగ్గం మీద వీవింగ్ అనమాట ఇదంతా.
వీవింగ్ హ్యాండ్ మగ్గం ప్లెయిన్గా వచ్చేసి చాలా బాగుంది.
బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. ఇది వచ్చి జస్ట్ మనకి 900 రూపీస్ మాత్రమే, 900.
900 రూపాయలు.
శారీ అంతా ఇలా వస్తుంది.
ఈ విధంగా మంచి మంచి శారీస్ బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తారు.
దీంట్లో కలర్ కాంబినేషన్ కూడా ఉన్నాయన్న. మన అంటే టిష్యూ టైప్ ఉంటుంది అనమాట. ఇది టిష్యూ బనారస్ టిష్యూకే మనకి పోచంపల్లి డిజైన్ వచ్చింది అనమాట.
టిష్యూ క్లాత్ డిజైన్ వచ్చింది. పళ్ళు,
ఇదంతా హ్యాండ్లూమ్ టైప్ హ్యాండ్ వీవింగ్ వస్తుంది అనమాట. ఇది జస్ట్ మనకి 900 రూపాయలు మాత్రమే.
ఓకే,
కలర్ కాంబినేషన్ చాలా ఉన్నాయి. ధర్మవరం సెమీ పట్టు అన్న ఇది సెల్ఫ్ వస్తుంది ఇలా. మన పళ్ళు అన్న, పళ్ళు చూడండి మంచి ఫ్లవర్స్, బిగ్ బిగ్ ఫ్లవర్స్ తో ఇవి అయింది.
రిచ్
మనకి 13 ఇంచెస్ బార్డర్ వస్తుంది అనమాట. అంటే ఇది లెహంగాస్ కూడా ఈ శారీస్ బాగా పనిచేస్తాయి అన్న. లెహంగాస్ కట్టుకుని ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కాబట్టి మంచి లెహంగాస్ వస్తుంది. శారీ అంతా కూడా సిల్వర్ వీవింగ్ వస్తుంది అనమాట. శారీ అంతా కూడా మంచి సిల్వర్ వీవింగ్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఇప్పుడు 1800 రూపీస్ మాత్రమే అన్న. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, బ్రోకెట్ లో వస్తుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసి మనకి 3 కొమ్ములు పట్టు అంటారు అన్న దీన్ని. 3 కలర్లు వస్తాయి అనమాట.
మూడు కలర్లు,
మంచి రాణి కలర్, రాణికి మంచి బాటిల్ గ్రీన్ అన్న. బాటిల్ గ్రీన్ కి మనం చూడండి పళ్ళు, పళ్ళు ఎక్కువ జిగేలు కాకున్నట్లు మంచి అంటారు కదా, స్మాల్ స్మాల్ బుటీస్ తో ఇది అయిందనమాట.
స్మాల్ బూటీస్,
బ్లౌజ్ శారీ అంతా ఇలా వస్తుంది.
శారీ అంతా ఇలా వస్తుంది. ఇది పళ్ళు. శారీ అంతా కూడా మంచి మీనాకారి వచ్చేసింది. బాటిల్ గ్రీన్ కింద అంటే జకాడ్కి బార్డర్ ఇచ్చి మధ్యలో ఫ్లవర్ వీవింగ్ ఇచ్చినాడు. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది అనమాట.
చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్. ప్రైస్ అక్క?
క్వాలిటీ ఇది వచ్చేసి మనకి 2500 వస్తుంది అన్న, 500.
2500.
దీంట్లో బార్గెనింగ్ ఏమి ఉండదండి, ఎందుకంటే చూసే పెట్టింటాం కాబట్టి. ఇప్పుడు వీవర్స్ ప్రైజే పెడతా అన్నప్పుడు ఇప్పుడు మీరు ఎన్నో వీడియోస్ తీస్తారు అన్న వీవర్స్, మీరు ఆ ప్రైస్కి ఈ ప్రైస్ పెద్ద తేడా ఏం లేదు. మన షాప్ వాళ్ళు అదే ప్రైసే పెడుతున్నాం అని అంటే దాన్ని బట్టి క్వాలిటీ బట్టి కూడా అట్లే ఉంటుంది కదా.
క్వాలిటీని బట్టి ఉంటుంది.
సో ఇది వచ్చేసి జస్ట్ మనకి 2500 రూపీస్ మాత్రమే. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్ చాలా ఉన్నాయన్న. ఇది వచ్చేసి మనకి బనారస్ థీమ్ అన్న, కానీ బనారస్ కాదు, మనకి సెమీ పట్టులోనే బనారస్ థీమ్ వస్తుంది అనమాట.
ఓకే, కొంచెం డిజైన్ అలా వచ్చింది,
డిజైన్ అలా వస్తుంది. బనారస్ థీమ్ అని, బనారస్ థీమ్ లో కథాన్ వస్తుంది చూడండి, కథాన్ లాగా వస్తుంది అనమాట.
కటాన్ సిల్క్ టైప్
ఇది ఎందుకు ఇలా అంటే కొంచెం డల్ అనిపిస్తుంది అంటే హ్యాండ్లూమ్ బేస్ వస్తుంది కాబట్టి ఇట్లా వస్తుంది అన్న. శారీ అంతా ఇలా వస్తుంది. ఇది పళ్ళు. శారీ అంతా మనకి కథాన్ వీవింగ్ అనమాట. బనారస్లో కథాన్ వీవింగ్ ఎట్లా వస్తుంది అట్లా వస్తుంది అనమాట. దానికి స్మాల్ రెడ్ బూటీస్ టైప్ ఇచ్చినారు. ఇది వచ్చేసి బ్లౌజ్ ఇలా వస్తుంది. మంచి గ్రే కలర్ కి రెడ్ బూటీస్ ఇది వచ్చినారు అనమాట. ఇది వచ్చేసి మన బ్లౌజ్
లైన్
ప్లేన్ బ్లౌజ్ వచ్చేసి ప్లేన్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలా వస్తుంది అనమాట.
డిజైన్ చాలా బాగుంది, కలర్ కూడా ఎక్సలెంట్ ఉంది.
ఎక్సలెంట్ ఉంటుంది. ఈ శారీ వచ్చేసి మనకి జస్ట్ 1500 రూపీస్ మాత్రమే. ఎవరికైనా నచ్చిందంటే దీంట్లో కలర్ కాంబినేషన్ చాలా ఉన్నాయి. ఇప్పుడు ఎందుకు ఇలాంటి అన్ని అంటే మినిమం ప్రైసెస్తో పెడుతున్నామంటే మ్యారేజ్ సీజన్ ఒకటి, కొంచెం ఇప్పుడు ఫెస్టివల్స్ వస్తున్నాయి. ఇప్పుడు మెయిన్ రంజాన్లో కూడా ముస్లిమ్స్ వాళ్ళు కూడా ఇప్పుడు పెట్టుబడులు వస్తాయి ఉంటాయి కదా, వాళ్ళు కూడా వాళ్ళు ఇస్తారు. అలాగే మన హిందూస్లో మ్యారేజెస్ ఉన్నాయి, వాళ్ళు కూడా ఇస్తారు అనమాట. మంచి పెట్టుబడులు మాత్రం బాగుంటాయి అన్న.
బెస్ట్ శారీస్.
బాగుంటాయి. వచ్చేసి మనకి సెమీ లైట్ వెయిట్ కంచి అన్న, ఇది కూడా బాగుంటుంది అన్న.
ఓకే,
పెట్టుబడులకి అట్లా అంతా బాగుంటుంది. కలర్ డీసెంట్ కలర్ కాంబినేషన్ కూడా బాగా వస్తాయి.
బాగా డీసెంట్గా ఉంది, నెక్స్ట్ లెవెల్ ఉంది, చాలా బాగుంది డిజైన్ కూడా.
శారీ అంతా కూడా ఇలా వస్తుంది అనమాట. మంచి మీనాకారి బూటీస్తాన.
సింపుల్గా ఉంది చూస్తే, ఎక్సలెంట్ ఉంది.
కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ ఉంటుంది అన్న. దీనికి సింపుల్ కట్టాలంటే చూడండి కలర్. ఇది పళ్ళు వచ్చేసి మనకి మంచి లైన్స్ వీవింగ్ వచ్చింది.
ఎంత బాగుంది చూడండి శారీ,
శారీ అంతా ఇలాగ వస్తుంది అనమాట. మంచి గ్రీన్, ప్యారెట్ గ్రీన్ కి మనం మంచి ఏమంటారు కదా పర్పుల్, డార్క్ పర్పుల్ వస్తుంది చూడండి, మెజెంటా కలర్ అంటారు కదా ఆ టైప్. ఇది వచ్చేసి పళ్ళు ఇలా వస్తుంది, ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది అనమాట.
చూడముచ్చటగా ఉంది శారీ,
శారీ చూసే ఎక్సలెంట్ గా ఉంది.
వెంటనే అయిపోతుంది.
ఇది వచ్చేసి మనకి 2800 రూపీస్ అన్న.
బెస్ట్ ప్రైస్ అక్క ఇది 2800.
ఇది కూడా మూడు కొమ్మలు అంటారు. మూడు కొమ్మలు ఇది కుట్టు బార్డర్ అని ఇక్కడ ఇది కుట్టు వస్తుంది అనమాట. ఎక్కడైతే మనకి కుట్టు శారీస్ వస్తాయో కొంచెం రేట్ ప్రైస్ అనేది పెరుగుతుంది అనమాట. సెమీ అయినా ఉండొచ్చు, ప్రీమియం అయినా ఉండొచ్చు, ప్యూర్ అయినా ఉండొచ్చు. కుట్టు బార్డర్ వచ్చేస్తే మనకి ఖచ్చితంగా ప్రైస్ పెరుగుతుంది, ఎందుకంటే అది అక్కడ పని అది వీవింగ్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి.
ప్రైస్ పెరుగుతుంది, ఎక్కువ ఉంది, వర్క్ ఎక్కువ ఉంది.
దీంట్లో కూడా కలర్ కాంబినేషన్ చాలా ఉన్నాయి. దీంట్లో కలర్ కాంబినేషన్ బాగా దొరుకుతాయి సెమీ గద్వాల్లో కూడా. అంటే వన్ టైం కట్టాలి అంటే వన్ టైం అంటే ఇప్పుడు చాలా మంది ఎందుకు ఈ ఇమిటేషన్స్కి ఎక్కువ ఇదైపోతున్నారంటే ఎంత పెద్ద మ్యారేజ్కి అయినా ఒకసారి కడితే ఇంకోసారి దాన్ని ఇష్టపడరు అనమాట. వేరే సైడ్ కట్టే కస్టమర్ అంటే మామూలుగా
ఓ మామూలుగా ఎవరైనా అలానే ఆలోచిస్తారు,
ఒకసారి కట్టామనుకోండి నెక్స్ట్ టైం అలాంటప్పుడు ఇలాంటి మంచి ఇప్పుడు దీన్ని ప్యూర్లో వెళ్ళాలంటే మినిమం ఒక 15,000 పెట్టాలి. ఇప్పుడు మనం ఇది కట్టుకుంటే కూడా సేమ్ అదే ఇమిటేషనే, కానీ ఏమంటే క్వాలిటీ కొంచెం ఇది అనిపిస్తుంది.
కొంచెం అంతే.
ప్యూర్ అయినా మీరు ఒక 5-6 సార్లు కట్టి బీరోలో పెట్టాల్సిందే, సెమీ అయినా కూడా మీరు ఒకసారి కట్టి బీరోలో పెట్టాల్సిందే.
క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది, చాలా బాగుంది.
మంచి ఆరెంజ్, మంచి ఆరెంజ్ కలర్ కి రాయల్ బ్లూ శారీ అంతా మీనాకారి ఇలా వస్తుంది అనమాట.
రాయల్ చాలా బాగుంది.
మన గద్వాల్ వీవింగ్తో ఇదే అన్న మన గద్వాల, మన ఇది వచ్చిందంటే కోటికొమ్మలు వచ్చిందంటే మన గద్వాల్ అని అర్థం.
వీవింగ్, ఓ Temple design.
Temple design.
Price అక్క?
ఇది వచ్చేసి 2500 రూపీస్ అన్న.
2500.
ఇది కుట్టు ఏం కాదు, అది కుట్టు బార్డర్ కాబట్టి మనకి రేట్ ఎక్కువ, ఇది కుట్టు కాదు.
కొంచెం రేట్
కానీ గద్వాల్ మంచి అంటే ప్రీమియం క్వాలిటీతో ఉంటుంది అనమాట. ఇది టెస్టెడ్ జరీ అంటారు అన్న దీన్ని.
టెస్టెడ్ చేయాలి.
సెమీ కాదు, ప్రీమియం కాదు చూసినారన్న.
ఇంతకుముందు కూడా చూసినాం కదా అక్క.
కానీ ఇప్పుడు దీని ప్రైస్ అయితే చెప్పను, ఎవరికైనా నచ్చిందంటే వాళ్ళు వాళ్ళు ఏమంటారు కదా, మెసేజ్ చేస్తే ఖచ్చితంగా ప్రైస్ చెప్తామన్నమాట.
ఓకే, ఆల్మోస్ట్ బెస్ట్ ప్రైజే ఉంటుంది.
ఎందుకంటే దీనికి రీసెల్ చాలా ఉన్నారన్న దీనికి.
ఆహా,
ఇప్పుడు మనము రేట్లు చెప్పేస్తే వాళ్ళు మన వీడియోస్ ఎవరైనా చూసిన వాళ్ళకి ఇబ్బంది కదా అన్న. ఇది మంచి అన్న ఎల్లో కలర్, ఎల్లో కలర్ కి మనకి మంచి ఏమంటారు కదా ప్యారెట్ గ్రీన్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలా పళ్ళు ఇలా వస్తుంది అనమాట. ఎక్సలెంట్ ఉంటుంది క్వాలిటీ కానీ. టెస్టెడ్ జరీ, టెస్టెడ్ జరీ అంటారు.
చాలా బాగుంది.
దీని ప్రైస్ కావాలి అనుకుంటే ఎవరన్నా మీరు పర్సనల్ గా మెసేజ్ చేసి దీని కలర్ కాంబినేషన్ కూడా చూసి మీకు నచ్చితే తీసుకుందరంట.
ఇది ప్యూర్లో అయితే 20,000 30,000 అట్లా పెట్టాలి.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఉంటుంది.
ఇక్కడైతే మీకు అంత ప్రైస్ కూడా అవసరం లేదు.
ఇదైతే ప్యూర్ అయితే కాదు, ఊరే మనం ప్యూర్ అని చెప్పి చేయకూడదు, ప్యూర్ అయితే కాదు, కానీ మంచి టెస్టెడ్ జరీ అని ఒక క్వాలిటీ జరీతో చేస్తారనమాట.
కాదు, కొంచెం బాగుంది. ప్యూర్ లుక్ అట్లా వస్తుంది అన్నమాట.
ప్యూర్ లుక్ టైప్ వస్తుంది. మీకు నచ్చితే ప్రైస్ రావచ్చు అన్న.
5 లోపలే వస్తుంది అక్క. ఓకే, అట్లా ఉంటుంది.
5 అంటే 5 పైన ఏం కాదు, 5 లోపలే, 5 లోపల.
5 లోపలే వస్తుంది. అది ఎంత అనేసి మీకు మరి కాల్ చేస్తే చెప్తారు.
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్ వస్తుంది అనమాట. ఇలా ప్లెయిన్ వస్తుంది బ్లౌజ్. దీంట్లోనే ఇంకోటి ఉంది, అంటే అది జంగల్ థీమ్ టైప్ వచ్చింది, ఇది కంచి బార్డర్ టైప్ వస్తుంది అనమాట. మంచి లావెండర్కి ఇలా శారీ అంతా కూడా జకాడ్ వీవింగ్ అని వస్తుంది అనమాట. ఇలా శారీ అంతా ఇలా వస్తుంది అనమాట. పళ్ళు వచ్చి ఇలా వస్తుంది.
బాగా మంచి లుక్ ఉందండి శారీలో.
మంచి లావెండర్కి మంచి అపోజిట్ కాంబినేషన్ బాగా వచ్చింది. శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది అనమాట.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, కలర్స్ ఎక్సలెంట్గా ఉన్నాయి.
అంటే మనకి ప్యూర్ పెట్టలేము, కొంచెం మనకి ఈ టైప్ కావాలనుకునే వాళ్ళు డెఫినెట్ గా ఈ శారీస్ చూసేసుకోవచ్చు అనమాట.
ఇట్లా తీసుకోవాలి,
సెమీ కాదు, ఇది కూడా మూడు కొమ్మల పట్టు అంటారు.
తీసుకోవచ్చు.
మంచి మనకి బ్రైడల్ శారీస్ అంటారు చూడండి, బ్రైడల్ శారీస్ కాంబినేషన్. ఇది కూడా కొంచెం టెస్టెడ్ జరీ టైప్ వస్తుంది, జరీ క్వాలిటీ ఉంటుంది అంతే, సెమీ కాదు. జరీ అనేది వాడే వీవింగ్ ఇట్లుంటుంది.
అట్లా ఉంటుంది.
కాంబినేషన్ లో పళ్ళు వచ్చిందన్న. దీనికి మంచి ప్యారెట్ అంటే బ్రైడల్ శారీ అంటారు చూడండి. మనము కుట్టు శారీ కుట్టు శారీ అంటాం కదా, కుట్టు అంటే ఏమంటే ఇక్కడ చూడండి ఎగ్జాంపుల్ ఇదండి, ఇది కుట్టు.
సేమ్ లుక్ కూడా అదే. ఓహో,
ఇప్పుడు ఏ శారీ కన్నా మనకి ఇలా వచ్చిందంటే ఇదే కుట్టు అంటారు అనమాట.
కుట్టు అని మనకి ఎగ్జాంపుల్ చూడొచ్చు.
ఎగ్జాంపుల్ ఎప్పుడైనా మన కుట్టు శారీ వచ్చిందంటే మనకు కొంచెం కాస్టే పడుతుంది అన్న, ఎందుకంటే దీన్ని అటాచ్ చేసి మనకి వీవింగ్ అవుతుంది అనమాట.
ఓహో,
ఇలా వస్తుంది శారీ అంతా కూడా.
బార్డర్ అసలు నెక్స్ట్ లెవెల్ ఉంది డిజైన్.
మనం కుట్టు అంటే ఏంటంటే, కుట్టు అంటే మనం జాయింట్ కలిపి, అంటే ఇప్పుడు ఇదంతా ఈ బార్డర్ ఇది కలిపి వీవ్ చేస్తారు కాబట్టి కుట్టు.
రెండు. ఓహో, కుట్టు అంటారు.
కుట్టు కుట్టు అనేది తెలుసుకోవాలంటే చూపిస్తాను ఒక థ్రెడ్.
మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు అక్క.
శారీ అంతా ఇలా వస్తుంది అనమాట. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది ప్లెయిన్.
ప్రైస్ అక్క ఈ సారీ?
ఇది కూడా వాళ్ళు మెసేజ్ చేసి చెప్తానన్నా.
సేమ్. సార్ కాల్ చేయండి, మంచి మంచి శారీస్ ఉన్నాయి. ఇంకా కలర్స్ డిజైన్స్
ఏం లేదు, దీంట్లో రీసెలర్స్ ఎక్కువ ఉన్నారన్న, అందుకు అంతే, వేరే చెప్పాలని ఏం లేదు, కానీ రీసెలర్స్ ఎక్కువ ఉన్నారు.
అందుకోసం.
ఇప్పుడు మనం డైరెక్ట్గా ఒక ప్రైస్ అనౌన్స్ చేసామంటే వాళ్ళు సెల్ చేసే వాళ్ళు వాళ్ళ కస్టమర్ మంది చూసారంటే వాళ్ళకి ఇబ్బంది అలా అయింది. అందుకే కొంచెం చెప్తాను అంతే.
అంటే హోల్సేల్ ఉంది, రిటైల్ ఉంది, రెండు ఉన్నాయి కాబట్టి కదక్క హోల్సేల్ రిటైల్ రెండు ఇస్తున్నారు అందుకోసం అండి.
నచ్చితే డెఫినెట్గా మేము ఈ ప్రైస్ చెప్తాం మీకు. ఎవరైనా కానీ కలర్ రెండు ఇస్తాను. రీసెలర్స్ ఎక్కువ ఉన్నారు మనకి. మామూలు ఒక్కసారి టూ సారీస్ తీసుకున్న రీసెలర్స్ ఎక్కువ ఉన్నారు కదన్న, వాళ్ళకి ఇబ్బంది కాకూడదు.
అదే అన్నమాట, అంతే, అంతకుమించి ఇంకోటి ఏం లేదు.
అంతే, అంతే మించి ఇంకా ఏం లేదు.
ఇంకా శారీస్ చాలా ఉన్నాయండి, ఫ్యాన్సీ ఉంటాయి, పట్టు ఉంటాయి, డ్రెస్సెస్ కూడా ఉంటాయి.
కలెక్షన్స్ చాలా ఉన్నాయి. మీరు అనంతపురం డైరెక్ట్ అంటే అనంతపురంలో ఉన్న డైరెక్ట్గా వచ్చి విజిట్ చేయొచ్చు, చూసి తీసుకోవచ్చు.
లేని వాళ్ళు ఆన్లైన్.
ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా జేకే కలెక్షన్ కవిత ఇచ్చేది ఒకే క్వాలిటీనే, ఇంకో ఏది ఉండదు.
క్వాలిటీ పరంగా ఇబ్బంది ఏమి ఉండదు.
ఇంకోటి క్వాలిటీ అయినా కాదని ఇప్పుడు ఏదైనా కానీ ఎంత ప్రైస్ పెడతామో అంతే ఎక్స్పెక్టేషన్ చేసి డెఫినెట్గా అందరూ సాటిస్ఫై అవుతారు ఎవరన్నా కానీ అన్న.
అవునక్క, కరెక్ట్.
ప్రైస్ ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను చెప్తాను అనుకో, దీన్ని మనం ప్యూర్ 40,000 శారీ ఎక్స్పెక్ట్ చేస్తే కానీ ఆటోమేటిక్ కస్టమర్ అట్లా సాటిస్ఫాక్షన్ లెవెల్ అనేది మనం ప్రైస్ తగ్గట్టు క్వాలిటీ ఖచ్చితంగా ఇస్తాం మనం.
అవునక్క, క్వాలిటీ అయితే పక్కా ఉంటుంది.
మీరు దీంట్లో కలర్ కాంబినేషన్ కూడా ఏదైనా కానీ కలర్ కాంబినేషన్ చాలా ఉన్నాయన్నమాట. మీరు మన ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంది, యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. మేము ఈ వీడియోస్ అప్లోడ్ చేస్తాం అప్పుడప్పుడు, డెఫినెట్గా మీరు దాన్ని ఫాలో అయిపోండి.
ఫాలో చేయండి. ఒకసారి అడ్రస్ కూడా చెప్పక,
మన జేకే కలెక్షన్ వచ్చేసి మన కళ్యాణదుర్గం బైపాస్ వస్తుంది. దానికి కళ్యాణదుర్గం బైపాస్ దగ్గర ఎవరైనా రజాక్ డాక్టర్ అని అంటే అపోజిటే, రజాక్ డాక్టర్ హాస్పిటల్ అపోజిటే మనది జేకే కలెక్షన్స్ హ్యాండ్లూమ్స్ అనేది ఉంటుంది.
ఆపోజిట్లోనే కనిపిస్తారు.
మీరు డైరెక్ట్గా కూడా వచ్చి విజిట్ చేసి తీసుకోవచ్చు అనమాట.
ఈ విధంగా మంచి శారీస్ కావాలనుకుంటే విజిట్ చేయండి, ఆన్లైన్ కూడా పర్చేస్ చేయండి. ఓకే, ఇంకా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.